ఇవాళ ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం అండి. ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం. చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే ఈ Glucose metabolism అనేది చిన్నపిల్లల్లో అంటే యంగ్ ఇండివిజువల్స్లో డిఫరెంట్గా ఉంటుంది, పెద్దవాళ్ళలో డిఫరెంట్గా ఉంటుందని ఈ మధ్య ఒక సైంటిఫిక్ స్టడీ వచ్చింది. అంటే Glucose metabolism ఒకసారి మన బాడీలో మనం తిన్న ఆహారం కడుపులోకి వెళ్ళి పేగుల్లో గ్లూకోజ్గా మారుతుంది. ఏదైనా సరే మీరు ఫ్యాట్స్ తినండి, కార్బోహైడ్రేట్స్ తినండి, ప్రోటీన్ తినండి, అన్నీ కూడా మనకి పేగుల్లోకి వెళ్ళి మారేది గ్లూకోజ్గా, గ్లూకోజ్ నుంచి ఏటీపీగా మారుతాయండి. నెక్స్ట్ ఏంటి? గ్లూకోజ్ నుంచి ఏటీపీ, అంటే గ్లూకోజ్ చివరిగా మారేది గ్లూకోజ్కి. గ్లూకోజ్ నుంచి ఏటీపీ, ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అంటారండి. ఏటీపీ అనేది ఒక మాలిక్యూల్. ఏటీపీ నుంచి ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఏటీపీ నుంచి మనకి ఎనర్జీ రిలీజ్ అవుతుంది. సో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఏమి తిన్నా, మనం ఏ ఆహారం తిన్నా, ఆయిల్ తిన్నా, ప్రోటీన్ తిన్నా, ఆయిల్స్ అంటే ఫ్యాట్స్ తిన్నా, ప్రోటీన్స్ తిన్నా, కార్బోహైడ్రేట్స్ అన్నము, సజ్జలు, రాగులు ఏమి తిన్నా సరే కడుపులోకి వెళ్ళి, కడుపులో మాత్రం మూడు భాగాలుగానే విభజిస్తుంది మనకి బాడీ, మూడు భాగాలుగానే తీసుకుంటుంది. ఏంటది? ఒకటి కార్బోహైడ్రేట్స్, ఇంకొకటి ఫ్యాట్స్, ఇంకొకటి ప్రోటీన్స్. మూడు భాగాలుగానే తీసుకుంటుంది. తీసుకుని కడుపులోకి ఎప్పుడైతే వెళ్ళిందో కార్బోహైడ్రేట్స్ అనేవి తొందరగా గ్లూకోజ్గా మారుతాయి, వేరస్ ప్రోటీన్ కొంచెం స్లోగా గ్లూకోజ్గా మారుతుంది. అలాగే ఫ్యాట్స్ ఇంకొంచెం స్లోగా గ్లూకోజ్గా మారుతాయి. కానీ అన్నీ మారేది గ్లూకోజ్గానే. ఈ గ్లూకోజ్ నెక్స్ట్ ఏమవుతుంది? ఏటీపీగా మారుతుంది. అంటే ఏటీపీ ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్. ఈ గ్లూకోజ్ని ఏటీపీగా మార్చేస్తుంది. ఈ గ్లూకోజ్ ఏటీపీగా మారి అల్టిమేట్గా ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ ఏటీపీ. ఈ ఏటీపీ నుంచి మనకి ఎనర్జీ కావాల్సిన ఎనర్జీ రిలీజ్ అవుతుంది. గ్లూకోజ్ నుంచి ఎనర్జీ ఎలా వస్తుంది? గ్లూకోజ్ నుంచి ఎనర్జీ ఎలా వస్తుంది? Ultimate end product is glucose కదా. గ్లూకోజ్ నుంచి మనకి ఎనర్జీ ఎలా వస్తుందంటే గ్లూకోజ్ ఏటీపీగా మారుతుంది. ఏటీపీ అంటే అదొక మాలిక్యూల్, ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అనే మాలిక్యూల్. ఈ ATP is the source of energy. ఈ ఏటీపీ నుంచి ఎనర్జీ రిలీజ్ అవుతుంది. అయితే మన బాడీలో సెల్స్ ఉంటాయి కదండి, మన body is made up of కొన్ని కోట్ల కణజాలం, కొన్ని కోట్లు కణాలు కలిసి మన బాడీ తయారవుతుంది. సో ఈ బాడీ మన గ్లూకోజ్ అనేది ఏటీపీగా మారాలి అంటే mitochondria, ఇది సెల్ అండి, ఇది బాడీలో సెల్ అనుకోండి, ఇది సెల్. సెల్లో ఏముంటుందండి? ఇది సైటోప్లాజం అంటారు దీన్ని. లోపలంతా సైటోప్లాజం, ఇది mitochondria. సో ఒక సెల్లో ఏముంటుంది? సైటోప్లాజం అంటారు. ఒక కణంలో ఏ కణమైనా సరే, శరీరంలో ఏ కణమైనా సరే కణం ఇలా ఉంటుంది. ఆ కణంలో mitochondria అనేది ఉంటుంది. ఇవి mitochondria. ఈ mitochondria ప్రతి కణంలో, ప్రతి సెల్లో ఉండే mitochondria, ఈ mitochondria చాలా చాలా అవసరం గ్లూకోజ్ని ఏటీపీగా మార్చడానికి. గ్లూకోజ్ని అంటే అల్టిమేట్గా గ్లూకోజ్ ఏటీపీగా మారి ఎనర్జీ రిలీజ్ చేయాలి అంటే ఈ mitochondria అనేది చాలా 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 యూస్ఫుల్. mitochondria అవసరం. mitochondria ఎంత యాక్టివ్గా ఉంటే అంత ఎనర్జీ, అంత గ్లూకోజ్ ఎనర్జీగా మారుతుంది, ఏటీపీగా మారి ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఇది ఎప్పటి నుంచో అందరికీ తెలుసు. ఈ మధ్య కొత్తగా తెలిసిన విషయం ఏంటంటే ఈ mitochondria అనేది యంగ్ పీపుల్లో, చిన్నవాళ్లలో, చిన్నపిల్లల్లో అండ్ యంగ్ ఇండివిజువల్స్లో, అంటే ఒక 20 ఏళ్ల లోపల పిల్లల్లో కానీ 25 ఏళ్ల లోపల వాళ్ళలో కానీ చాలా యాక్టివ్గా ఉంటాయి mitochondria. అంటే ఈ కణాల్లో ఉండే mitochondria అనేవి మన సెల్లో, ప్రతి సెల్లో ఉండే mitochondria అనేది చాలా యాక్టివ్గా ఉంటాయి. యంగ్ పీపుల్లో విపరీతంగా యాక్టివ్గా ఉంటాయి. సో బాడీ ఆక్సిడేటివ్ ప్రాసెసెస్లో ఇవి బాగా ఇన్వాల్వ్ అవుతాయి. ఇన్వాల్వ్ అయి ఈ గ్లూకోజ్ని ఏటీపీగా మార్చి ఏటీపీని ఎనర్జీగా మారుస్తాయి. ఏటీపీ వరకు ఒక్కసారి గ్లూకోజ్ కనుక ఏటీపీగా, ఎండ్ ప్రోడక్ట్ ఏంటంటే గ్లూకోజ్, ఒక molecule glucose is equal to 2 ATP and pyruvic acid అనేది ఒక ఫార్ములా. అది కొంచెం బయోకెమిస్ట్రీ సైడ్ వెళ్తుంది, అంత ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. సో ఒక గ్లూకోజ్ మాలిక్యూల్ కాస్త 2 ఏటీపీ మాలిక్యూల్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. So ATP is the ultimate source of energy. దీనికి mitochondria అనేది చాలా అవసరం. ప్రతి సెల్లో ఉండే mitochondria వల్లే ఈ గ్లూకోజ్ ఏటీపీగా మారుతుంది. ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే యంగ్ పీపుల్లో mitochondria విపరీతంగా యాక్టివ్గా ఉంటాయి. ఏజ్ పెరిగే కొలది mitochondria అనేది డల్ అవుతాయి. ఈ mitochondria క్వాంటిటీ తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది, mitochondria అనేది డల్ అవుతాయి. అందుకని గ్లూకోజ్ని ఏటీపీగా కన్వర్ట్ చేయడంలో ఒక వయసు పెరిగే కొలది, అంటే 50, 60, 40, 50, 60 అలా పెరుగుతున్న కొలది మైటోకాండ్రియాలో ఒక రకమైన స్లగ్గిష్నెస్, యాక్టివిటీ తగ్గుతుంది. దానివల్ల ఏమవుతుంది, ఈ గ్లూకోజ్ అనేది ఏటీపీగా కన్వర్ట్ అవ్వడం అనేది కొంత తగ్గుతుంది. అందుకని వయసు పెరిగే కొలది మీలో నీరసం, నిస్సత్తువ వగైరా ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏమిటి, మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే mitochondria is the most important element. ఇక్కడ సపోజ్ గ్లూకోజ్ నుంచి ఏటీపీ తయారవ్వలేదు అనుకోండి, గ్లూకోజ్ నుంచి ఏటీపీ తయారవ్వలేదు అంటే, అందుకనే చిన్నపిల్లలు చూడండి, ఇప్పుడు నేను కూడా ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను 25 ఏళ్ళు వచ్చేంత వరకు, 30 ఏళ్ళు వచ్చేంత వరకు శుభ్రంగా అరటిపళ్ళు తిన్నాను, రైస్ అది శుభ్రంగా తిన్నాను, రకరకాల ఫుడ్స్ ఏమేమి తినాలో కార్బోహైడ్రేట్స్ నా డయట్లో 90% కార్బోహైడ్రేటే ఉండేది. 90% కార్బోహైడ్రేటే, రైసు, అరటిపళ్ళు వగైరా వగైరా. అంటే I'm vegetarian. So నా డయట్లో 90% కార్బోహైడ్రేటే ఉండేది. కానీ అప్పుడు యంగ్ ఇండివిజువల్ని కనుక ఒక 25 ఏళ్ల, అంటే నేను ఎంబీబీఎస్ అయ్యేంత వరకు, అప్పుడు నేను యంగ్ ఇండివిజువల్ కనుక నా mitochondria బాగా యాక్టివ్గా ఉన్నాయి కనుక నేను ఎంత కార్బోహైడ్రేట్ లోపలికి బాడీలోకి పుష్ చేసినా అల్టిమేట్గా అవి ఎంత గ్లూకోజ్ లోపలికి వెళ్ళినా, ఎంత గ్లూకోజ్ తయారైనా ఆ గ్లూకోజ్ అంతా కూడా mitochondria చాలా యాక్టివ్గా ఉండడం వలన, సెల్స్లో ఉన్న mitochondria చాలా యాక్టివ్గా ఉండటం వలన అదంతా ఏటీపీగా తయారైపోయి అక్కడి నుంచి ఎనర్జీ కాస్త ప్రొడ్యూస్ అయింది. అందువలన గ్లూకోజ్ అక్యూములేట్ అవ్వలేదు, బ్లడ్లో గ్లూకోజ్ ఎక్కువగా మిగిలిపోలేదు. So it is all converted to ATP and energy ultimately. కానీ వయసు పెరిగే కొలది ఎప్పుడైతే mitochondria డల్ అవుతాయో క్వాంటిటీ తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది. mitochondria అంత యాక్టివ్గా ఈ గ్లూకోజ్ని ఏటీపీగా కన్వర్ట్ చేయగలిగే పరిస్థితిలో ఉండవు, స్లగ్గిష్గా స్లోగా పనిచేస్తాయి. ఇలాంటప్పుడు ఏమవుతుంది, గ్లూకోజ్ బోల్డ్ అంత మిగిలిపోతుంది, రక్త కణాల్లో మిగిలిపోతుంది, రక్తంలో మిగిలిపోతుంది, బోల్డ్ అంత గ్లూకోజ్ మిగులుతుంది. దీనివల్ల ఏమవుతుంది, ఈ గ్లూకోజ్ మిగిలిపోయిన గ్లూకోజ్ని ఏం చేస్తుందండి, రక్తంలో 4 గ్రాముల కంటే గ్లూకోజ్ ఉంచుకోదు, రక్తం తనలో 4 గ్రాముల కంటే గ్లూకోజ్ను ఉంచుకోదు. ఈ గ్లూకోజ్ని అంతటిని బాడీలో ఉన్న డిఫరెంట్ కణజాలంలోకి గ్లూకోజ్ని లోపలికి పంపించడానికి ట్రై చేస్తుంది. బ్లడ్ ఏం చేస్తుంది, తనలో ఉన్న ఎక్కువగా మిగిలిపోయిన గ్లూకోజ్ని బాడీలో కండరాల్లోకి, లివర్లోకి, రకరకాల ప్లేసెస్లోకి ఫ్యాట్గా అంటే లోపలికి పంపించేసి వాటిని ఫ్యాట్గా స్టోర్ చేయడానికి ట్రై చేస్తుంది. ఎప్పుడైతే గ్లూకోజ్ ఎక్కువైపోయిందో ఈ గ్లూకోజ్ కొంత కండరాల్లోకి వెళ్తుంది, కొంత లివర్లోకి వెళ్తుంది, కొంత మన ఫ్యాట్ ఉండే చోటకి వెళ్ళిపోతుంది, డిఫరెంట్ బాడీ కణాల్లోకి వెళ్ళిపోయి మనం మెల్లగా ఒంట్లో ఫ్యాట్ పెరిగిపోవడం, ఇదంతా కూడా దేని హెల్ప్తో జరుగుతుంది? గ్లూకోజ్ ఏటీపీగా మారకుండా గ్లూకోజ్ కనుక మిగిలిపోతే అది కణాల్లోకి, బాడీలో రకరకాల కణాలు, కండరాలు, లివరు, ప్యాంక్రియాసు, ఇంకా ఎక్కడెక్కడో ఒళ్ళంతా, అంటే ఈ ఫ్యాట్ ఎక్కడెక్కడ ఎక్సెసివ్ ఫ్యాట్ ఎక్కడెక్కడైతే ఉందో అన్ని చోట్లకి లోపలికి సెల్స్లోకి గ్లూకోజ్ తోసేస్తుంది. దేని సహాయంతో? ఇన్సులిన్ సహాయంతో. ఇన్సులిన్ సహాయంతో. ఇన్సులిన్ కనుక లేకపోతే ఈ గ్లూకోజ్ బాడీలో ఉన్న కణాల్లోకి వెళ్ళదు. బాడీలో ఉన్న కణాల్లోకి వెళ్ళదు. అప్పుడు ఏమవుతుంది? మీకు డయాబెటీస్ వచ్చేస్తుంది. ఎప్పుడైతే రక్తంలో బాగా షుగర్ ఉందో, దాన్నే మనం డయాబెటీస్ అంటాం. ఇక్కడ ఏమవుతుంది? ప్యాంక్రియాస్ విపరీతంగా పనిచేయాల్సి వస్తుంది. ప్యాంక్రియాస్ విపరీతంగా పనిచేయాల్సి వస్తుంది. ఎందుకు? ఈ మిగిలిపోయిన ఇది లేదు కదా, ఇది మనకి mitochondria అనేవి బాగా స్లోగా పనిచేస్తున్నాయి, వాటి వయసు అయిపోయింది, స్లోగా పనిచేస్తున్నాయి. దానివల్ల గ్లూకోజ్ని ఏటీపీగా కన్వర్ట్ చేయకుండా గ్లూకోజ్ని సెల్స్ మిగిలిన గ్లూకోజ్ మిగిలిపోయింది. మనం తింటూనే ఉన్నాంగా, ఆహారం తింటూనే ఉన్నాంగా, మనం అదే కార్బోహైడ్రేట్ ఇంతకుముందు 90% తిగినట్టే తింటూ ఉన్నాం కదా. దానివల్ల ఏమవుతుంది? ఈ గ్లూకోజ్ కాస్త సెల్స్లోకి వెళ్ళడానికి ఇన్సులిన్ విపరీతంగా అవసరం. అదేమవుతుంది? మన ప్యాంక్రియాస్ విపరీతంగా ఇన్సులిన్ తయారు చేయడం మొదలెడుతుంది. ప్యాంక్రియాస్ విపరీతంగా ఇన్సులిన్ తయారు చేయడం మొదలవుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఈ ఏటీపీ తక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం, ఈ సెల్స్ ఈ హైపర్ ఇన్సులినీమియా, ప్యాంక్రియాస్ విపరీతంగా పనిచేయడం వలన బాగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు? ఈ గ్లూకోజ్ని సెల్స్లోకి పంపించాలి, బాడీలో ఉన్న సెల్స్లోకి తోసేయాలి. ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోతుంది, లోపలికి వెళ్ళి సెల్స్లోకి వెళ్ళిపోయి అది ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది. ట్రైగ్లిజరైడ్స్, కొలెస్టిరాల్ అలా తయారైపోయి స్టోర్ అయిపోతుంది బాడీలో. అందువల్లనే మనం వెయిట్ పెరిగిపోతూ ఉంటాం. దీన్నే హైపర్ ఇన్సులినీమియా అంటారు. కావలసిన ఇన్సులిన్ కంటే విపరీతంగా ఇన్సులిన్ ప్యాంక్రియాస్ ప్రొడ్యూస్ చేసేస్తూ ఉంటుంది. దానివల్ల హైపర్ ఇన్సులినీమియా అంటాం. ఇది మొదటి స్టెప్. మీకు షుగర్ రావడానికి ఇది మొదటి స్టెప్. ఈ హైపర్ ఇన్సులినీమియా కాస్త ఇన్సులిన్ రెసిస్టెన్స్ తయారవుతుంది. అంటే ఒంట్లో ఇన్సులిన్ ఎక్కువైపోవడం వల్ల ఈ ఇన్సులిన్ మీ బాడీ ఏమవుతుంది, స్లోగా కొంతకాలం భరిస్తుంది. విపరీతంగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయిపోతుంది, కొంతకాలం ఆ ఇన్సులిన్ పనిచేస్తుంది. అంటే మీ ఈ గ్లూకోజ్ని సెల్స్లోకి పంపించడానికి, బాడీ సెల్స్లోకి పంపించడానికి రకరకాలుగా ఈ ఇన్సులిన్ అంతా పనికొస్తుంది. కొంతకాలం పోయాక, కొన్నేళ్లు పోయాక మీ బాడీ ఇన్సులిన్కి మీ బాడీయే రెసిస్టెంట్ అయిపోతుంది. అంటే మీ బాడీలో తయారయ్యే ఇన్సులిన్ మీ బాడీకి పనిచేయట్లేదు. అది డయాబెటీస్లో రెండో స్టెప్. ఇది ఫస్ట్ ఇన్సులిన్ విపరీతంగా ప్రొడ్యూస్ అవ్వడం అనేది ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఈ హైపర్ ఇన్సులిన్ విపరీతంగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వడం ఫస్ట్ స్టెప్ అయితే, ఇన్సులిన్ రెసిస్టెన్స్ మన బాడీకి మన ఇన్సులిన్ సరిపోవట్లేదు. ఎంత లోపల లీటర్లు లీటర్లు ఇన్సులిన్ ఉన్నా సరే మన బాడీ దానికి రెసిస్టెంట్ అయిపోయింది. ఇది డయాబెటీస్లో స్టెప్ 2. ఇకపోతే నెక్స్ట్ వచ్చేది డయాబెటీసే. అంటే మీకు షుగర్ వచ్చేసింది. కరెక్ట్గా చెప్పాలంటే మీకు షుగర్ ఇక్కడే వచ్చేసిందండి. ఎప్పుడైతే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వాల్సిన కంటే విపరీతంగా ప్రొడ్యూస్ అవుతుందో అప్పుడే మీకు డయాబెటీస్ వచ్చేసింది. దీన్ని మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. Insulin fasting blood insulin, post lunch blood insulin, fasting blood insulin మీరు చెక్ చేయించుకోవచ్చు, ఉన్నదానికంటే ఎంత ఎక్కువ ఉంది. ఇది కనుక బాగా ఎక్కువగా ఉందంటే మీరు షుగర్ ఆల్రెడీ వచ్చేసింది అని అర్థం. ఓకే, దీంతో పాటు ఫ్యాటీ లివర్, లివర్లో ఫ్యాట్, ఫ్యాటీ లివర్ అనేది ఈ మధ్య అందరికీ మామూలు అయిపోయింది కదా. Fatty liver and diabetes they go hand in hand, రెండు ఒకటే. ఫ్యాటీ లివర్ వచ్చిందంటే షుగర్ ఉన్నట్టు, షుగర్ ఉంటే ఫ్యాటీ లివర్ ఉన్నట్టు. అది అర్థం చేసుకోవాల్సిన విషయం. Second, insulin resistance. ఈ ఇన్సులిన్కి మీ బాడీ రెస్పాండ్ అవ్వడం లేదు. నెంబర్ 3, లాస్ట్కి వచ్చేది మీకు డయాబెటీస్. దీనివల్ల వచ్చే కాంప్లికేషన్ డయాబెటీస్. ఈ డయాబెటీస్ నుంచి అదర్ కాంప్లికేషన్స్ మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం. మెటబాలిక్ సిండ్రోమ్ గురించి ఇంతకుముందు మనం చాలా మాట్లాడుకున్నాం. ఎప్పుడైతే హైపర్ ఇన్సులినీమియా, ఇన్సులిన్ విపరీతంగా వచ్చేయడం, ఆ ఇన్సులిన్కి బాడీ రెసిస్టెంట్ అయిపోవడం, దాని తర్వాత లాస్ట్కి మిగిలేది ఏంటి? మెటబాలిక్ సిండ్రోమ్. అంటే ఏంటి? మీరు వెయిట్ పెరిగిపోవడం, మీకు షుగర్ వచ్చేయడం, మీకు బీపీ వచ్చేయడం, రక్తనాళాలు గట్టిపడిపోవడం, ఎథెరోస్క్లీరోసిస్ అంటారు, హార్ట్ అటాకులు రావడం, ఇకపోతే ఆడపిల్లలకి అక్కడక్కడ జుట్టు వచ్చేస్తూ ఉంటాం, మిసాలు గడ్డాలు వచ్చేస్తూ ఉంటాం, దీన్ని హిర్సుటిజం అంటాం. మగపిల్లల్లో సరైన గడ్డం అది రాకపోవడం అంటే సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ సరిగ్గా రాకపోవడం. ఇకపోతే infertility, male infertility, female infertility. Female ఇన్ఫర్టిలిటీకి ముఖ్యమైన కారణం ఏంటి? పీసీఓడి. ఈ పీసీఓడి అనేది తెలుసు కదా, ఓవరీస్లో చిన్న చిన్న నీటి తిత్తులు తయారవుతాయి. పీసీఓడి కూడా ఇదే, దీనివల్లే కారణం. ఇకపోతే మేల్స్లో కూడా ఈ కారణాలే. ఎప్పుడైతే ఈ మెటబాలిక్ సిండ్రోమ్లోకి వెళ్ళారో మేల్స్లో హెయిర్ సరిగ్గా రాదు, మీ స్పర్మ్ ప్రొడక్షన్ సరిగ్గా ఉండదు, పర్ఫెక్ట్గా అన్నీ డిరేంజ్ అయిపోతాయండి, అన్నీ డిరేంజ్ అయిపోతాయి. మేల్ ఇన్ఫర్టిలిటీ, ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ ఇవన్నీ మొదలైపోతాయి. సో మీరు ముఖ్య హార్ట్ అటాక్స్ కూడా చాలా తొందరగా వస్తాయి, పారాలిసిస్ అలాంటివి కూడా తొందరగా వస్తాయి. ఎందుకు? రక్తం చిక్కబడిపోయింది, రక్తనాళాలు గట్టిపడిపోయి మరి హార్ట్ అటాక్స్ తొందరగా రావా? అలాగే పారాలిసిస్ అలాంటివి కూడా చిన్న వయసులోనే వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా మనం ఇవాళ చెప్పుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, చిన్న వయసులో 20 ఏళ్ళు, 18 ఏళ్ళు, 16 ఏళ్ల వయసులో మనకి తెలియదు. మనం ఎంత గ్లూకోజ్ తిన్నా, చక్కెర తిన్నా, బెల్లం తిన్నా, రకరకాల స్వీట్లు తిన్నా, రైసు అవన్నీ శుభ్రంగా తినేసినా మనకి తేడా తెలియట్లేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మీకు ఈ mitochondria, కణాల్లో ఉండే mitochondria చాలా యంగ్గా యాక్టివ్గా ఉన్నాయి కనుక ఎంత గ్లూకోజ్ మీరు లోపలికి వచ్చినా, ఎంత గ్లూకోజ్ వచ్చినా వాటిని ఏటీపీగా అంటే అడినోసిన్ ట్రైఫాస్ఫేట్గా మార్చేసి ఎనర్జీగా కన్వర్ట్ చేసేస్తున్నాయి. వయసు పెరిగే కొలది ఈ mitochondria అనేది బాగా డల్ అయిపోయి, వాటి ఫంక్షన్ తగ్గిపోయి, వాటి క్వాంటిటీ తగ్గిపోయి, క్వాలిటీ తగ్గిపోయి, ఇంకా మెల్లగా ఈ గ్లూకోజ్, అదే గ్లూకోజ్ ఈ ఏటీపీగా మారకుండా, ఏటీపీ కొంత మారుతుంది ఏటీపీగా, మిగతాదంతా సెల్స్లోకి వెళ్ళిపోయి ఇన్సులిన్ విపరీతంగా ప్రొడ్యూస్ అయిపోయి, విపరీతంగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయిపోయి డయాబెటీస్ లక్షణాలు, మెటబాలిక్ సిండ్రోమ్ లక్షణాలు, అన్ని రకాల జబ్బులు వస్తున్నాయి. సో ఈ hyper insulinemia, insulin resistance, diabetes, metabolic syndrome ఇవన్నీ కూడా ఇది. అందుకని గుర్తుంచుకోవాల్సింది అంటే చాలామంది అడుగుతుంటారు, చిన్నతనం నుంచి, ఇప్పుడు నేను ఉన్నానండి, చిన్నతనం నుంచి మరి విపరీతంగా అరటిపళ్ళు తిన్నాం, విపరీతంగా స్వీట్లు తిన్నాం, రకరకాల ఇంట్లో తోచకపోతే 2 చెంచాలు చక్కెర నోట్లో వేసుకునేవాళ్ళం, చక్కెర, బెల్లం, రకరకాల స్వీట్లు అన్నీ తిన్నాం, అప్పుడేం కాలేదు. కారణం ఏంటి? మన mitochondria, ప్రతి కణంలో ఉండే mitochondria చాలా యాక్టివ్గా, చాలా హెల్దీగా ఉన్నాయి, అందువలన అప్పుడు ఏం కాలేదు. కానీ ఎప్పుడూ అలా ఉండవు. మీ వయసు పెరుగుతున్న కొద్దీ, ముఖ్యంగా 30 ఏళ్ళు దాటిన తర్వాత మెల్లగా వాటి ఎఫెక్ట్ తగ్గుతూ ఉంటుంది. mitochondria అనేది వాటి డల్నెస్ వస్తుంది, వాటి అంత యాక్టివ్గా పనిచేయలేవు, క్వాంటిటీ తగ్గుతాయి, క్వాలిటీ తగ్గుతుంది. అవి అంత తొందరగా ఈ గ్లూకోజ్ని ఏటీపీగా అండ్ ఎనర్జీగా మార్చే కెపాసిటీ వాటికి ఉండదు, తగ్గిపోతుంది. 50%, 25% అలా తగ్గిపోతుంది. దానివల్ల మీది మొత్తం ఈ ప్రాసెస్ అంతా మొదలైపోయింది. సో యంగ్ ఇండివిజువల్ చక్కగా ఏటీపీ, యంగ్ ఇండివిజువల్ గ్లూకోజ్ నుంచి ఏటీపీ వచ్చేసింది. ఇక్కడ అలా కాకుండా గ్లూకోజ్ నుంచి ఏటీపీ కొంతే వచ్చి మిగతా గ్లూకోజ్ అంతా సెల్స్లోకి వెళ్ళిపోయి అది ఫ్యాట్, ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్గా మారిపోయి అక్కడి నుంచి హైపర్ ఇన్సులినీమియా, ఇన్సులిన్ వల్లే కదా అది సెల్స్లోకి వెళ్ళింది. ఇన్సులిన్ లేకపోతే గ్లూకోజ్ అసలు సెల్స్లోకి వెళ్ళదండి. ఎందుకంటే బ్లడ్ నుంచి గ్లూకోజ్ సెల్స్లోకి వెళ్ళాలి అంటే ఇన్సులిన్ లేకుండా వెళ్ళదు. ఇన్సులినే సహాయకారి. Insulin will help the process of ఈ గ్లూకోజ్ని సెల్స్లోకి తీసుకెళ్ళేది ఇన్సులిన్. సెల్ లోపల అది కొలెస్ట్రాల్ గాను ట్రైగ్లిజరైడ్ గాను మారుతుంది. అందుకని మీరు ఆహారంలో ఏమి తిన్నా, మీరు ఆహారంలో కార్బోహైడ్రేట్స్ తిన్నా, ఫ్యాట్ తిన్నా, ప్రోటీన్ తిన్నా, ఇవన్నీ చివరిగా మారేవి కార్బోహైడ్రేట్. చివరిగా మారేది గ్లూకోజ్గానే, అది గుర్తుంచుకోవాలి. ట్రైగ్లిజరైడ్ మీరు ఫ్యాట్ తింటే డైరెక్ట్గా ట్రైగ్లిజరైడ్ లోపల ఉండదు, మళ్ళీ గ్లూకోజ్గా మారిపోయి ఆ గ్లూకోజ్ ఎక్సెస్గా మిగిలిపోయిన ఆ గ్లూకోజ్ మళ్ళీ కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్గా మారుతుంది. అందువలన గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు ఒక పర్టికులర్ వయసు దాటిన తర్వాత, ఒక 25, 30 వయసు దాటిన తర్వాత కంపల్సరీగా మీ ఫుడ్లో చేంజెస్ తీసుకురావాలి. చక్కటి ఫైబర్ డయట్ తీసుకోవాలి. చక్కని ఫైబర్ డయట్ అంటే కార్బోహైడ్రేట్స్లో ఫైబర్ డయట్, ప్రోటీన్ ఎక్కువ చేయాలి. 1 gram per kg per day, 1 gram per kg per day మీరు ప్రోటీన్ తినాలి. అలాగే ఫ్యాట్ కూడా పెంచాలి. ఫ్యాట్ కూడా పెంచాలి. ఎలా అంటే ఒక 100 గ్రాములు కనుక మీరు తింటుంటే అందులో ఒక 30 గ్రామ్స్ కార్బోహైడ్రేట్, ఫ్యాట్ కార్బోహైడ్రేట్స్లో ఫైబర్ ఎక్కువ ఉండే కార్బోహైడ్రేట్స్. అలాగే మీకు 1 gram per kg per day అన్నాం అంటే రోజుకి మీరు, నేను 60 కిలోలు అనుకోండి, 60 గ్రాముల ప్రోటీన్ తినచ్చు, 60 గ్రాముల ప్రోటీన్ తినచ్చు. ఎందుకంటే ప్రోటీన్ నుంచి గ్లూకోజ్ స్లోగా తయారవుతుంది. అలాగే ఫ్యాట్ నుంచి కూడా గ్లూకోజ్ స్లోగా తయారవుతుంది. గ్లూకోజ్ ఎప్పుడైతే ఫ్యాట్ నుంచి గ్లూకోజ్ స్లోగా తయారవుతుందో, ఈ ప్రోటీన్ నుంచి గ్లూకోజ్ స్లోగా తయారవుతుందో, ఈ హైపర్ ఇన్సులినీమియా అనేది ఉండదు. ఎందుకంటే మనకి ప్యాంక్రియాస్కి సరైన టైం దొరుకుతుంది, మెల్లగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఎందుకు? మీరు తినే ఫ్యాట్, మీరు తినే ప్రోటీన్ స్లోగా గ్లూకోజ్గా మారుతున్నాయి కనుక మీకు అంత కంగారు పడి ఎక్కువ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు. దానివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ రాదు, దానివల్ల డయాబెటీస్, మెటబాలిక్ సిండ్రోములు రావు. ఒక్కటే ప్రమాదం ఏంటంటే కార్బోహైడ్రేట్ పిండి పదార్థాలు. ఈ కార్బోహైడ్రేట్లో కనుక మంచి ఫైబర్ ఉన్న కార్బోహైడ్రేట్ తీసుకున్నాం అనుకోండి, బాగా ఫైబర్ ఉన్న కార్బోహైడ్రేట్ తీసుకుంటే అది కూడా స్లోగా గ్లూకోజ్గా మారుతుంది పేగుల్లో. ప్రోటీను, ఫ్యాటు ఎలాగో ఫైబర్, బాగా ఫైబర్ ఉన్న కార్బోహైడ్రేట్ తీసుకుంటే స్లోగా గ్లూకోజ్గా మారుతుంది. అందువలన ఈ హైపర్ ఇన్సులినిజం కానీ, ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ, డయాబెటీస్ కానీ, మెటబాలిక్ సిండ్రోమ్ కానీ రావు, స్లోగా వస్తాయి, ఆ రావు. దాంతోపాటు మీకు 80% డయట్, 20% ఎక్సర్సైజు, ఇవి కంపల్సరీ. ఎక్సర్సైజ్ వల్ల ఏంటి, ఈ mitochondria యాక్టివ్గా ఉంటాయి. ఎక్సర్సైజ్ వల్ల mitochondria యాక్టివ్గా ఉంటాయి. అందువల్లనే ఎక్సర్సైజ్ 20% ఎక్సర్సైజ్ కంపల్సరీ. ఇకపోతే ఫైబర్ రిచ్ కార్బోహైడ్రేట్ అన్నాం. సాధారణంగా మనం తినే ఇప్పుడు ప్రస్తుతానికి మనం గట్టిగా చెప్పుకునేవి ఏంటంటే ఈ రైస్, ఏ రకమైన రైస్ అయినా, అది బ్రౌన్ రైస్ కానివ్వండి, తెల్ల రైస్ కానీ, రైస్ పూర్తిగా మానేయాలి. అలాగే షుగర్ పూర్తిగా మానేయాలి, మైదా పూర్తిగా మానేయాలి, గోధుమలు పూర్తిగా మానేయాలి. ఇకపోతే ఈ బెల్లం, చెరుకు నుంచి వచ్చే బెల్లం అనేది పూర్తిగా మానేయాలి. చెరుకు నుంచి వచ్చే బెల్లం అనేది పూర్తిగా మానేయాలి. కొద్దిగా మీరు ఈ తాటి బెల్లం కొద్దిగా తీసుకోవచ్చు. ఈ 5 కనుక పూర్తిగా మానేసి దాని ప్లేస్లో చక్కగా మిల్లెట్స్ కానీ క్వినోవా కానీ, కీన్వా అంటున్నారు కదా, కీన్వా మిల్లెట్స్. నేను బ్రేక్ఫాస్ట్ మిల్లెట్స్, మధ్యాహ్నం మిల్లెట్స్, రాత్రి కినోవా తింటున్నాను, అది కీన్వా తింటున్నాను. చక్కగా పొద్దున్న నేను ఫర్మెంటెడ్ మిల్లెట్స్ తింటున్నాను. రాత్రి వండేసుకొని పొద్దున్న అదేంటిదని ఏమంటారు, మన చద్ది మిల్లెట్స్ తింటున్నాను. చక్కగా అందులో కొంచెం మజ్జిగ వేసుకొని, కొద్దిగా మజ్జిగ వేసుకొని, కొద్దిగా మాగా వేసుకొని శుభ్రంగా కలుపుకొని తినేస్తున్నాను. దానివల్ల ఏంటి, బోల్డంత మన బాడీకి పనికొచ్చే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా, ఇక్కడ నోటి నుంచి యానస్ వరకు ఉన్న 13-14 ఫీట్ బ్యాక్టీరియా, ఫీట్ ఇంటెస్టిన్స్ ఉంటాయి కదండి పేగులు, వాటి నిండా మంచి హెల్తీ బ్యాక్టీరియా, మనకి కావలసిన బ్యాక్టీరియా. దానివల్ల మొత్తం బయోకెమికల్ ప్రాసెస్ అన్నీ బ్యాక్టీరియాయే చేస్తాయి బాడీలో. మనల్ని దేన్ని దేనిగా మార్చాలన్నా సరే, అంటే ఒక గ్లూకోజ్ని కొలెస్ట్రాల్గా, ట్రైగ్లిజరైడ్స్ని గ్లూకోజ్గా మార్చాలన్నా ఈ బ్యాక్టీరియానే, ఇవే మనకి చాలా హెల్ప్ఫుల్. ఎంత హెల్దీ బ్యాక్టీరియా ఉంటే అంత మంచిది. బయట ఫుడ్స్ అసలు ముట్టుకోకండి. సో ఈ 5 రైస్, ఎటువంటి రైస్ అయినా సరే, గోధుమలు, మైదా, చక్కెర, షుగర్ కేన్ నుంచి వచ్చే చక్కెర, అండ్ మనకి బెల్లం, షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం, ఇవి మానేయాలి. ఇవి అర్జెంటుగా మానేయాలి. ఎందుకంటే ఇది ఫాస్ట్గా గ్లూకోజ్గా మారిపోతాయి. ఇది 15-20 నిమిషాల్లో గ్లూకోజ్గా మారిపోతాయి. వీటి గ్లైజీమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ. గ్లైజీమిక్ ఇండెక్స్ అనే పదం ఏంటంటే, గ్లైజీమిక్ ఇండెక్స్ అంటే తొందరగా గ్లూకోజ్గా మారిపోయేదాన్ని హై గ్లైజీమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటాం. స్లోగా గ్లూకోజ్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ప్రోటీన్, ఈ చక్కగా నువ్వులో లేకపోతే చక్కగా మీరు ఈ వేరుశెనగ తిన్నారనుకోండి, స్లోగా గ్లూకోజ్గా మారతాయి. దాన్ని లో గ్లైజీమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటారు. మీరు ఎంత వీలైతే అంత లో గ్లైజీమిక్ ఇండెక్స్ ఫుడ్స్ తీసుకోండి. High glycemic index foods avoid చేసేయండి. దాంతోపాటు చక్కగా మిల్లెట్స్ అంటే 5 రకాల మిల్లెట్స్ మీకు తెలియందే ఉంది. కొర్రలు, అండు కొర్రలు, సామెలు, ఊదలు, అరికెలు 5 ఉన్నాయి. ఈ 5 తింటున్నాం. సో శుభ్రంగా వీటిల్లోకి మారిపోండి. దాంతోపాటు శుభ్రంగా ఫ్యాట్స్ ఏంటి అంటే ఎటువంటి రకాల ఫ్యాట్స్ తినాలి అంటే ఆయిల్స్, ఏ ఆయిల్స్ మనకు చక్కగా ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్, అదే గానుగ నూనెలు, చక్కగా గానుగ నూనెలు తీసుకోండి, అవే వాడదాం. కొబ్బరి నూనె చాలా మంచిది. అంతేకాకుండా కొబ్బరి చాలా మంచిది. తురిమిన కొబ్బరి, చక్కగా తురిమిన కొబ్బరి, కొబ్బరి తురుముకుని అన్ని కూరల్లోనూ, అన్ని సాంబార్లలోనూ, పప్పుల్లోనూ చక్కగా కొబ్బరి వేసేసుకుంటూ ఉండండి. కొబ్బరి బెస్ట్ డైట్ అండి. షుగర్కి చాలా మంచి డైట్. షుగర్ మీరు రివర్స్ చేసుకోవాలి, షుగర్ కంప్లీట్గా పోగొట్టుకోవాలంటే కొబ్బరి కూడా చాలా విలువైన ఇది. కొబ్బరి నూనె, కొబ్బరి, అలాగే నువ్వుల నూనె, గ్రౌండ్ నట్ నూనె, ఇవన్నీ కూడా అదే మన వేరుశనగ నూనె, ఇవన్నీ ఎక్కడివి? మళ్ళీ మీకు ఇవన్నీ కూడా గానుగ నూనెలు మాత్రమే. ఇకపోతే చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ప్రోటీన్లో అన్ని రకాల ప్రోటీన్స్ తీసుకోవచ్చు. అంటే సోయాబీన్స్ అలాంటివి అక్కర్లేదు. మామూలుగా మీరు రెగ్యులర్గా గ్రౌండ్ నట్ పల్లీలు అలాంటివి రెగ్యులర్గా మీరు రెగ్యులర్గా తిని, అలాగే పప్పు ధాన్యాలు, పప్పు మనం తినే పప్పులన్నీ మంచివేనండి, వాటి నిండా ప్రోటీన్ ఉంటుంది. So 1 gram per kg per day అంటే మీరు 60 కిలోలు ఉంటే 60 గ్రాములు ప్రోటీన్ రోజుకి తినాలి కంపల్సరీ. దాంతోపాటు రోజుకొక అరగంట ఎక్సర్సైజ్ చేయాలి. కొంతవరకు నేను చెప్పింది అర్థమై ఉంటుంది అనుకుంటాను. ఒక 20 ఏళ్ల పిల్లల వరకు, 25 ఏళ్ల పిల్లల వరకు ఏం తిన్నా పర్వాలేదు, mitochondria హెల్దీగా ఉంటాయి కనుక మీరు ఏం పెట్టినా వాళ్ళు యాక్టివ్గానే ఉంటారు. వాళ్ళ వయసు 30 దాటి 31, 32 ఈ రోజుల్లో చూస్తున్నాం కదండి, 30 ఏళ్ళకే హార్ట్ అటాక్లు బోళన్ని వచ్చేస్తున్నాయి. కారణం ఏంటి? అన్నీ చిన్న వయసులో మొదలైపోతున్నాయి. ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు మనిషికి దాటాయి అంటే అప్పటి నుంచి ఈ ఆహారంలో మార్పులు తీసుకొచ్చేయాలి. అప్పటి నుంచి ఈ రైసు ఇవన్నీ ఆపేసి శుభ్రంగా ఈ సిరిధాన్యాలు, ఈ చిరుధాన్యాలు ఇవన్నీ మొదలెట్టేయాలి. ఎందుకంటే మెల్లగా మనిషిలో ఆ mitochondria అనేది స్లో అయిపోతున్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్. కొంతవరకు అర్థమయ్యే ఉంటుంది, వీలైతే ఒకసారి నెట్లో కూడా చూడండి. ఇది లేటెస్ట్గా వచ్చిన టాపిక్ mitochondria మీద. ఈ mitochondria ఏది అంటే యంగ్ ఏజ్లో mitochondria ఎంత యాక్టివ్గా ఉంటాయి, ఏజ్ పెరిగే కొద్దీ mitochondria ఎందుకు డల్ అవుతున్నాయి అనేది మీకు క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్లీజ్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. అందుకని మీ నుంచి మీరే హెల్దీ, మీ హెల్త్ మీరే చూసుకోవాలి. That is very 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 important.